నా పేరు ముని నాయకు. మాది నాగార్జునపేట గ్రామ పంచాయతీ, జమ్మన్నకోట విలేజ్, మాది రెవెన్యూ విలేజ్. మా సమస్య ఏంటంటే ఎలక్షన్లో మా వదిన గారు అభ్యర్థి రమావత్ మల్లేశ్వరి జమ్మన్నకోట తరపున నిలబడుతుంది. నాగార్జునపేట నుంచి రమావత్ సీను నాయక్ నిలబడ్డాడు, ఆంగో సీను నాయక్ నిలబడ్డాడు. ఎలక్షన్ ప్రచారం పోయిన రోజు మమ్మల్ని ఈ ఊర్లోకి రావద్దని చెప్పి మమ్మల్ని బెదిరించి కొట్టి పంపించారు. మేము వచ్చి స్టేషన్లో పిటిషన్ ఇచ్చినాము. పిటిషన్ ఇస్తే బైండోర్ కేసు అయింది. బైండోర్ కేసు అయిన తర్వాత ముగ్గురు పోలీసులు వచ్చి మమ్మల్ని ప్రచారంకి వెళ్ళన్నారు. మేము పోయినాం. పోయిన తర్వాత ఆ రోజు ఏమల్లే, మళ్ళీ మా ఆయన మా ఊరికి వచ్చిండు, ప్రచారం చేసుకుండు. నిన్న మేము వాళ్ళ ఊరికి ప్రచారంకి వెళ్తే ఆయన ఒక ఆయనకి డబ్బు చాటింపు చేపించి మా జమ్మనకోట సర్పంచ్ క్యాండిడేట్ వస్తుండు, ఆయన చెప్పిన ఇచ్చిన ఏం తీసుకోవద్దు, ఆయన ప్రచారం చేయవద్దు, ఆయనతో ఎవరు మాట్లాడవద్దు అని చెప్పి ఊరు మొత్తం చాటింపు చేపించి ఇంటికాడ ఎవరు లేకుండా చేస్తుండు. మమ్మల్ని బెదిరిస్తుండు. మాతో మాట్లాడేటోళ్ళని పోరగాళ్ళని కానీ ప్రజల్ని కానీ ఎవరిని మాట్లాడిస్తుంటే వాళ్ళ తండ్రి తండ్రి గారిపోయి నీకు ఒక్కడే కొడుకు, నీ కొడుకు ఉంటాడా అని చెప్పి బెదిరిస్తుండు. మమ్మల్ని ఎట్లా ప్రచారం, మేము వాళ్ళ ఊళ్ళతో భయపడుతున్నాం. వాళ్ళది 700 ఓట్లు అయినాయి, మా 400 ఓట్లు అయినాయని చెప్పి మీ ఊరితో మాకు సంబంధం లేదు, మా ఊరు మేము మొత్తం వన్ సైడ్ అయినాం, మేము వేసుకుంటాం, మీ ఊరితో మాకు పని లేదు, మీ ఊర్లో రామని చెప్పి మమ్మల్ని బెదిరిస్తున్నారు. కాబట్టి దయచేసి ఆ ఊర్లో మా గ్రామ పంచాయతీ లేకుండా మమ్మల్ని విడదీయాలని చెప్పి మా యొక్క మనవి. దయచేసి రేపు ఎలక్షన్ బూత్ వేయడానికి కూడా వాళ్ళ ఊర్లో బూత్ ఉంది కాబట్టి ఆ ఊరికి మేము వెళ్ళలేకపోతున్నాం. ఇదే మా డిమాండు. రేపు ఎలక్షన్కి ఆ ఊరికి వెళ్ళాం.
ఎవరిని కలిసి ఏమడిగారు?
మేము మాది రెవెన్యూ కాబట్టి మేము కలెక్టర్ గారికి లెటర్ ఇవ్వడానికి వచ్చినాం సార్. నల్గొండ కలెక్టర్ ఆఫీస్ గారికి మేడం గారు లేరు, లెటర్ ఇచ్చినాం. సబ్ కలెక్టర్ గారు సార్ కలిసినాం. ఎస్పీ ఆఫీస్ కూడా ఒక లెటర్ ఇచ్చి వస్తాం సార్.
ఏం చెప్పారు సార్? ఏం చెప్పారు?
సార్ ఇప్పుడు మేమంతా లోకల్ ఎండిఓ గారికి, ఎంఆర్ఓ గారికి పోలీసులు పొజిషన్ ఇస్తాం, మీ ప్రచారం మీరు చేసుకోని చెప్పారు.
మేము పోయినప్పుడల్లా వాళ్ళు బెదిరింపులు చేస్తారు సార్. మా ఊర్లో రావద్దు, మీరు వెళ్ళిపోండి, మేము చూసుకుంటాం, మా ఊరు మేము ఒకటే ఉన్నాం, మీరు రావద్దు, అదే భయపెట్టిస్తారు. ఎవరైనా మాతో మాట్లాడితే వాని ఇంటికి వెళ్ళి వాని బెదిరిస్తుండు, వానితో మాట్లాడొద్దు, వానితో వెళ్ళొద్దు, మీరు ఎందుకు వెళ్తుర్రు, మీరు ఉంటారా, ఊర్లో ఉంటారా, చేస్తారా, మీరు బతుకుతారా అని అందరినీ బెదిరిస్తుండు. ఇదే కార్యక్రమం చేస్తుండు. రాత్రి కూడా వెళ్ళాము, రాత్రి కూడా తరిమిండు మమ్మల్ని.
ఏం పేరు ఆయన పేరు?
ఆంగోత్ సీను అభ్యర్థి ఆయనే సార్.
మీరు ఏ పార్టీ తరఫున అభ్యర్థి?
ఇద్దరు కాంగ్రెస్ పార్టీ, ఇద్దరు కాంగ్రెస్ పార్టీ, ఏరే పార్టీ కూడా కాదు, ఇద్దరం కాంగ్రెస్ అభ్యర్థులే మేము. కానీ ఆయన బెదిరిస్తుండు అందరినీ. ఏమంటే నువ్వు ఏం చేస్తావు చేసుకోపో, నీ చిన్న ఊరు, నువ్వు ఏం చేస్తావు, మా ఊర్లో మొత్తం నేనే చేసుకుంటా, నువ్వు ఏం చేయలేవు అని బెదిరిస్తుండు.
ఇప్పుడు ఏం చేయమంటారు?
ఏమైనా న్యాయం చేయాలి సార్ మీరు. మళ్ళీ మమ్మల్ని ఆ ప్రచారానికి రానియట్లేరు. ఏమనంటే నేను చూసుకుంటా అంటుండు. ఆడ 3 లక్షలు ఇస్తా, 5 లక్షలు ఇస్తా, నాకు ఓటేయండి అని ఊర్లో అందరు గుళ్ళు అందరు కూర్చోబెట్టి ప్రమాణాలు చేపించుకుంటుండు.
పొద్దున్న గుడిలో 2 లక్షలు, నర్ససాయి గుడిలో 1,00,000 రూపాయలు.
రాములవారి గుడిలో 3 లక్షలు ఇస్తా, 4 లక్షలు ఇస్తా, నాకు ఓటేస్తారా సస్తారా అని అందరినీ బెదిరిస్తుండు. ఇంకేం చేస్తాం సార్ మేము? ఇంకా మా చిన్న ఊరు అయిందని మమ్మల్ని అట్ట బెదిరిస్తుండు ఆయన. ఇంకా ఏదైనా మీరే న్యాయం చేయాలి సార్.
కంప్లైంట్ చేసిరా మీరు? ఎక్కడైనా కంప్లైంట్ చేసిరా?
కంప్లైంట్ చేసినాం, బ్యాండ్ ఓవర్ కేసు కూడా అయింది ఇద్దరి మీద. పోలీసు వాళ్ళు వచ్చిర్రు, ఇద్దరు విచారించారు, మాకు 5గురు వాళ్ళ 5గురు కేసులు కూడా అయింది. బ్యాండ్ ఓవర్ కేసు చేసిర్రు, కౌన్సిలింగ్ కూడా ఇచ్చిర్రు.
కౌన్సిలింగ్ మీటింగ్ కూడా పెట్టిర్రు.
మరి ప్రచారం చేసుకురా? కౌన్సిలింగ్ అయిన తర్వాత ప్రచారం చేసి
ప్రచారానికి వెళ్తేనే సార్ మళ్ళీ రాత్రి గొడవ అయింది. వాళ్ళు వచ్చిపోయారు మా ఊరికి, మేమేమనలే. మేము రాత్రి పోతే మమ్మల్ని రాత్రి మళ్ళీ తరుముతుండు మా ఊర్లో రావద్దని.
ఎప్పటి వరకు ఉంది ప్రచారం? చివరి
ప్రచారం అంటే ఇంకా 14 తారీఖు లాస్ట్ డేట్ సార్. 14 తారీఖు ఓటింగ్ మాది సెకండ్ విడత, 13 వరకు ఉంది,
13 వరకు ఉంది ప్రచారం.
3 రోజులే ఉంది. ఇంకా అసలే రానియకపోతే మేము ఎలా గెలుస్తాం?
3 రోజులే ఉంది సార్. ఇంకా ప్రచారానికి రానియట్లేడు మమ్మల్ని.
ఎలా వస్తుంది?